మిచౌంగ్ తుఫాను బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట గాంధీ అన్నారు. మిచౌంగ్ తుఫాను వల్ల వీరవరం కాలనీ నీట మునగడమే కాకుండా మంగళవారం రాత్రి వీచిన గాలికి సుమారు డెబ్బై నుండి ఎనభై ఇండ్లకు నష్టం వాటిల్లడంతో బుధవారం సర్పంచ్ అంబటి బొజ్జమ్మ, తహసీల్దార్ KV Madhavarao, R I Satyaprasad, revenue సిబ్బందితో కలిసి నష్టపోయిన ఇళ్లను ఇంటింటా వారు తిరిగి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట గాంధీ మాట్లాడుతూ తుఫాను ప్రభావం వల్ల వీరవరం గ్రామంలో భారీగా ఇళ్లు దెబ్బతిని ప్రజలు తీవ్రంగా నష్టపోయారన్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు సహకారంతో నష్టపోయిన ఇళ్లకు అధికారులతో కలిసి పరిశీలించడమే కాకుండా నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పరంగా ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ తోట వేణు, వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
వీరవరం మొత్తం ఇంచుమించుగా ఒక డెబ్బై ఎనభై హౌసులు డ్యామేజ్ అవడం జరిగింది. అందులో ఒక ముప్పై వరకు ముప్పై హౌసులు చాలా దారుణంగా పోయినాయి. మిగతా అయితే మొత్తం పైకప్పులు అన్నీ పోవటం జరిగింది. నిన్న చాలా అదృష్టంగానే చెప్పుకోరు మా గ్రామంలో, ఎందుకంటే ఏ ప్రాణ నష్టం జరగ నిన్న జరిగిన దీనికైతే చాలామంది ప్రాణ నష్టం కూడా జరిగారు. అదృష్టవశాత్తు పవర్ అది కూడా ఆఫ్ అవటం వలన మొత్తం చాలామంది సేవ్ అయ్యారు మా గ్రామంలో. కొన్ని చాలా పెద్ద పెద్ద చెట్లు కూడా పడిపోయినాయి, కానీ ఎటువంటి హాని ప్రాణ నష్టం జరగలేదు. ఆస్తి నష్టం మాత్రమే జరిగింది వీరవరం గ్రామంలో. అది మా ఒక్క ఈ జరిగిన నష్టాన్ని అందరూ కూడా ప్రభుత్వ పరంగా అందరినీ ఆదుకుంటామని మా పైకి అందరికీ నివేదిక పంపించడం జరుగుతుంది. ఈ ఎవరికైతే అవసరం డ్యామేజ్ అయినా అందరికీ కూడా తగిన విధంగా ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.